హైదరాబాద్ కూకట్పల్లి రాజీవ్ గాంధీ నగర్లోని గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో అగ్ని ప్రమాదం సంభవించడం కలకలం రేపింది. రీఫిల్లింగ్ చేస్తుండగా ఒక్కసారిగా గ్యాస్ లీక్ అయి మంటలు చెలరేగాయి. అగ్నికీలలు ఉవ్వెత్తున ఎగిశాయి. దట్టంగా పొగ ఎగజిమ్మింది. దీంతో ఆ ప్రాంతంలోని ప్రజలు తీవ్ర భయాందోళనకు లోనయ్యారు. గ్యాస్ రీఫిల్లింగ్ సెంటర్లో ప్రమాదం జరిగిందని తెలిసి చుట్టుపక్కల ఇళ్ల ప్రజలు ఇళ్ల నుంచి బయటకొచ్చేశారు.
ఫైర్ ఇంజన్కి ఏదైనా ఉంటే కాల్ చేసేసేయండి.
ఫైర్ ఇంజన్కి కాల్ చేయాలి. అయ్యో, ఎట్లా పోతది?
అట్లానా? ఉన్నారా పబ్లిక్? అరే అమ్మ, బాయ్, బాయ్, ఇది దుంకేసి ఇక్కడ వచ్చిన అయిపోతుంది.
उधर ना।
దానికోసమే.
ట్రాన్స్ఫారం కాదు అది బ్రదర్, అది అదే ఇది ఉంది చూడు.
సిలిండర్ షాప్ ఆడ. Mobile shop, mobile shop.
Mobile shop, mobile shop దాంట్లో. ఓ, అర్థమైంది.
మొబైల్ దాంట్లో సిలిండర్.
అవునవునులే, అర్థమైంది. హలో.
ఫైర్ ఇంజన్కి ఏదైనా ఉంటే కాల్ చేసేసేయండి.
ఫైర్ ఇంజన్కి కాల్ చేయాలి. అయ్యో, ఎట్లా పోతది?
అట్లానా? ఉన్నారా పబ్లిక్? అరే అమ్మ, బాయ్, బాయ్, ఇది దుంకేసి ఇక్కడ వచ్చిన అయిపోతుంది.